ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లాలో తెలుగుదేశం పార్టీ గందరగోళానికి గురవుతోంది. వరుస విజయాలతో జోరు మీదున్న అధికార వైసీపీకి ధీటుగా ఎదుర్కొనేందుకు అవసరమైన కసరత్తులో టీడీపీ వెనకబడిందనే చెప్పాలి. ప్రభుత్వ వ్యతిరేకత బాగా కనిపిస్తున్న తరుణంలో దాన్ని సొమ్ము చేసుకోవడంతో పాటు అందుకు తగ్గట్టుగా బలమైన అభ్యర్థులను బరిలో దించడం తదితర వ్యూహాలతో ఆ పార్టీ ఎన్నికలకు వెళ్లాల్సి ఉంది. అయితే ఆ లెక్కన వైసీపీతో పోలిస్తే అభ్యర్థుల ఖరారులో కూడా తెలుగుదేశం పార్టీ వెనుకంజలో ఉంది. వైసీపీ ఉమ్మడి జిల్లాలో 2 పార్లమెంట్ స్థానాలకు, 10 అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేసినప్పటికీ టీడీపీ ఇంకా అభ్యర్థుల ఖరారులో మీనమేషాలు లెక్కిస్తోంది. కూటమి సర్దుబాటులో స్పష్టత కల్పించకపోవడంతో టీడీపీతో పాటు ఆ ఉన్న బీజేపీ నాయకుల్లో కూడా అయోమయ పరిస్థితి నెలకొంది. కడప పార్లమెంట్ అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే గుండ్లూరు వీరశివారెడ్డి పేరు అనూహ్యంగా తెరపైకి వచ్చింది. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఏడాది క్రితమే కడప, రాజంపేట పార్లమెంటులకు శ్రీనివాసరెడ్డి, నరహరిల పేర్లు ప్రకటించారు. అయితే రాజంపేట పార్లమెంట్ అభ్యర్థి నరహరి పార్లమెంటుకు పోటీ చేసేందుకు ఆసక్తి కనబరచలేదు. తాజాగా ఆయన జనసేనలో చేరారు. కడప అభ్యర్థిగా ప్రకటించిన శ్రీనివాసరెడ్డి మొదటి నుంచి కూడా పార్లమెంటుపై పెద్దగా ఆసక్తి చూపినట్లు కనిపించడం లేదు. ఈ నేపథ్యంలో కడప పార్లమెంటుకు ఎవరు పోటీ చేస్తారన్నది ప్రశ్నార్థకంగా మారింది. ఈ పరిస్థితుల్లో కొద్ది రోజుల పాటు దివంగత మాజీ మంత్రి వివేకానందరెడ్డి కుమార్తె సునీత కానీ, ఆమె తల్లి సౌభాగ్యమ్మ కానీ పోటీ చేస్తారని చర్చ జరిగింది. అయితే అందుకు వారు సంసిద్ధత వ్యక్తం చేసినట్లు లేదు. ఈ నేపథ్యంలోనే తాజాగా కమలాపురం మాజీ ఎమ్మెల్యే వీరశివారెడ్డి పేరు తెరపైకి రావడం, ఆయన గురించి సోమవారం ఉదయం నుంచి సర్వే జరుగుతుండడం సరికొత్త పరిణామంగా మారింది. అదే సమయంలో ముందుగా పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించిన పాలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసరెడ్డిపై కూడా సర్వే చేశారు. దీంతో పార్లమెంట్ అభ్యర్థిగా వీరిద్దరిలో ఎవరిని ఖరారు చేస్తారు అన్నది చర్చనీయాంశంగా మారింది. జమ్మలమడుగు అసెంబ్లీ స్థానానికి జిల్లాలో అందరికంటే ముందే మాజీ ఎమ్మెల్సీ దేవగుడి నారాయణ రెడ్డి తనయుడు భూపేష్ రెడ్డి పేరును దాదాపు ఖరారు చేశారు. అప్పటి నుంచి ఆయన్నే ఇన్ఛార్జ్గా కూడా నియమించారు. దీంతో ఆయన ప్రజల్లోకి చాలా వేగంగా వెళ్లారు. అయితే తీరా ఇప్పుడు బీజేపీతో పొత్తు పెట్టుకోవడంతో భూపేష్ చిన్నాన్న మాజీ మంత్రి ఆదినారాయణ రెడ్డి అక్కడి నుంచి పొత్తులో బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. దీంతో అక్కడ టీడీపీనా బీజేపీనా ఎవరు బరిలో ఉంటారన్నది స్పష్టత రావడం లేదు.
బద్వేలు అసెంబ్లీ నియోజకవర్గానికి ఇప్పటి వరకు రోసన్న పేరు ఖరారు అయినట్లు చెబుతూ వచ్చారు. ఆయన తన ఇంజనీరింగ్ ఉద్యోగానికి కూడా రాజీనామా చేసి ఎన్నికల కార్యక్రమాల్లో దిగారు. అయితే అక్కడ కూడా ఒక జనసేన నుంచి, మరోవైపు బీజేపీ నుంచి కూడా టికెట్ కోసం ప్రయత్నాలు జరుగుతుండటంతో అక్కడ కూడా ఇప్పటి వరకు సందిగ్ధత పరిస్థితి ఏర్పడింది. రాజంపేట అసెంబ్లీ నుంచి జనసేన టికెట్ ఆశిస్తూ వస్తోంది. టికెట్ తనకే అన్న గట్టి నమ్మకంతో ఆ పార్టీ శ్రేణులు ఉన్నారు. అయితే అక్కడ కూడా టీడీపీ నుండి టికెట్ మాజీ ఎమ్మెల్సీ చెంగల్రాయుడుతో పాటు మరో నేత రాజంపేట పార్లమెంట్ అధ్యక్షుడు జగన్మోహన్ రాజులను ఆశిస్తున్నారు. దీంతో అక్కడ కూడా అభ్యర్థిని ప్రకటించలేని పరిస్థితుల్లో టీడీపీ ఉంది. వీటితో పాటు రైల్వే కోడూరు అసెంబ్లీ స్థానానికి కూడా అభ్యర్థిని ఖరారు చేయలేని పరిస్థితి నెలకొంది. అక్కడి నుంచి 2019 ఎన్నికల్లో పోటీ చేసిన నరసింహప్రసాద్ టికెట్ తనకే అన్న ధీమాతో ఉన్నా ఈయనతో పాటు మరో ఇద్దరు మహిళలు కూడా టికెట్ రేసులో ఉన్నారు. ఈ పరిస్థితుల్లో ఇక్కడ ఎవరిని ఖరారు చేస్తారన్నది స్పష్టత రాలేదు. ఈ పరిస్థితులను బట్టి చూస్తే ఈ 4 చోట్ల కూడా పొత్తులతో సర్దుబాటు చేసుకుని అభ్యర్థులను ఖరారు చేయడం టీడీపీ అధినేతకు తలనొప్పిగా, పార్టీ శ్రేణులకు గందరగోళంగా మారిందనే చెప్పాలి.